janasena రైతుల పక్షపాతి. ఏ రోజున కూడా అన్నం పండించే రైతు, అన్నం పెట్టే రైతు, అన్నదాత అయిన రైతు కన్నీరు పెడితే దేశానికి మంచిది కాదు. అలాంటి రైతు ఈ రోజున ప్రజలు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలని చెప్పి ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళు భూములు ఇచ్చారు. వాళ్ళు ఈరోజు కూర్చొని పిల్ల బిడ్డల్ని తీసుకుని రోడ్ల మీద ఉండి ఏడుస్తుంటే మేము చెప్తున్నాం, అమరావతి రైతులకి, వారి కుటుంబాలకి, ప్రతి ఒక్కరికి మేము మీకు అండగా ఉంటాం, మేము మీకు అండగా ఉంటాం. మీ మీద ఎలాంటి కేసులు పెట్టినా, మీ మీద ఎలాంటి దుశ్చర్యలు చేసినా, వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సరే, ఎంత బలవంతులైనా సరే, వచ్చి స్వయంగా నా ప్రాణాలను అడ్డు వేస్తాను. నేను మీకు మాట ఇస్తున్నాను. ఎందుకంటే జగన్ రెడ్డి గారికి కూడా చెప్తున్నాను, ఒక ప్రాంతపు ప్రజల కన్నీళ్ళ మీద ఇంకొక ప్రాంతం, ఈ దేశం ఇంకా అంత దౌర్భాగ్య స్థితికి వ్యక్తులు దిగజారిపోయినంతగా ఇంకా ప్రజలు దిగజారలేదు. జగన్ రెడ్డి గారు అర్థం చేసుకోవాలి. ప్రాంతీయత భావ అసమానతల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి మీరు పబ్బం గడుపుకుందామంటే వ్యక్తులు అంత స్వార్థపరులు, మీకు ప్రజలు అంత స్వార్థ స్వార్థపరులు కాదు. ప్రజలు ఇంకా మానవత్వం ఉంది, ఇంకా అందరి సమాజానికి విచ్ఛిన్నం కాకుండా.